సార్, మీరు టెక్నీషియన్స్, అసలు ఏంటి ఇక్కడ గృహోపకరణాలకు సంబంధించి మొన్న వరదల నేపథ్యంలో చాలామంది ఇబ్బందులు పడ్డారు. మళ్ళీ ప్రభుత్వం ద్వారా ఆ గృహోపకరణాలకు బాగు చేయడం కానివ్వండి, లేకపోతే కొంత మినిమం నా ప్రైస్తో వాళ్ళకి సేవ చేస్తున్నారు. ఏంటి మీరు ఒక టెక్నీషియన్గా ఏం చేస్తారు అసలు?
అంటే అది బోర్లు మునిగిపోవటం కానీ, పైపులు మునిగిపోవటం కానీ అవి క్లీన్ చేయటం, వాళ్ళకి ఏదైతే ప్రాబ్లం ఉందో అది చేసి దాన్ని రెక్టిఫై చేసి సరి చేసి రావటం చేస్తున్నాం. అది కరెంట్కి సంబంధించిన స్విచ్ బోర్డులు కానీ, గ్రైండర్లు కానీ, వాషింగ్ మిషన్ అలాంటి వాటర్ వెళ్ళిపోయినవి అన్నీ క్లీన్ చేసి మళ్ళీ వాళ్ళకి ఉపయోగపడేటట్టుగా చేసి ఇస్తున్నాం.
సో మీరు ఎలక్ట్రీషియన్ సార్, ప్లంబర్?
నేను ప్లంబర్ అండి, రెండు కలిపి చేస్తున్నాను. అంటే ఒక ఈ స్పేర్స్ అని కొన్ని డ్యామేజ్ అయిన స్పేర్స్ వాళ్ళు ఇస్తున్నాయి రాసుకుని తీసుకువెళ్తున్నాను.
ఇప్పుడు ఏంటి సార్ ఇది, ఏం తీసుకెళ్ళబోతున్నారు, ఏం చేయబోతున్నారు? కంప్లైంట్ ఏంటి? కంప్లైంట్ మీరు వెళ్ళబోయే కంప్లైంట్?
అవి పైపులు పూడిపోవటం కానీ, బ్లాక్ అవటం కానీ, డ్రైనేజ్ బ్లాక్ అవటం అలాంటికి సంబంధించిన స్పేర్స్ పోతాయి కదా, డ్యామేజ్ అయిపోతాయి కదా, అలాంటివి మళ్ళీ యూజ్ చేయడానికి పనికిరావు.
అవును.
అలాంటివి కొత్తవి మార్చాల్సి వస్తుందండి.
సో మోటార్లు ఇబ్బందులు ఉన్నా లేకపోతే ఏదైనా సరే,
ఏదైనా కానీ చేసి వాళ్ళకి ఉపయోగపడేటట్టుగా చేసి ఇస్తున్నాం అన్నమాట.
కానీ దీనివల్ల వాళ్ళకేంటి సార్ ఉపయోగం? అంటే రీజనబుల్ ప్రైస్ ఏమన్నా ఇస్తున్నారా లేకపోతే ఎట్లా?
రీజనబుల్ అంటే మామూలుగా తక్కువ రేటు, ఇదివరకు 500 తీసుకునేది ఇప్పుడు 250, 300 తీసుకునేది 150 అలా తక్కువలో చేసేస్తున్నాం అనమాట సర్వీసు. మేము వెళ్ళి చూసినందుకు మాత్రం ఫ్రీ. వాళ్ళ దగ్గర చేసిన పని ఇదివరకు దాన్ని తీసుకునే దాని మీద 50% లెస్ లెవెల్.
సో యాజ్ ఏ టెక్నీషియన్గా మీరు మాత్రం ఉచితంగా వాళ్ళకి సర్వీస్ చేస్తున్నారు గవర్నమెంట్ ద్వారా.
గవర్నమెంట్ కాదు, గవర్నమెంట్ మాకు భోజనం అది పెట్టి
సో మీరు ఎలక్ట్రీషియన్ గురువు గారు, మీరేం చేస్తారు సార్?
అయ్యి స్విచ్ బోర్డులు అన్ని షాక్ కొడుతున్నాయి అన్ని చేసి క్లీన్ చేసి మొత్తం శుభ్రం తడిసి ముద్ద ముద్ద అయిపోయి ఉన్నాయి. బురదలో నీళ్ళు వచ్చి అవన్నీ క్లీన్ చేసి మొత్తం తడి కూడా పెట్టి పొడి పొడి మొత్తం క్లీన్ చేసి లైట్లు గిట్లు అన్నీ కూడా స్విచ్లు అన్ని సరి చేసి పెడుతున్నమాట సార్.
సో ఈ నేపథ్యంలోనే సార్, అంటే ప్రభుత్వం తీసుకునే ప్రతి చర్యలు కూడా, అంటే ఈరోజు కూటమి నేపథ్యంలో ఎమ్మెల్యేలు కానివ్వండి, లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ప్రతి ఒక్కరికి మనకు తగ్గ సాయం మనం చేయాలి అని ఆయన పిలుపునివ్వడం, మీరంతా కూడా ముందుకు రావడం ఎలా అనిపిస్తుంది సార్ ఈ రోజున?
చాలా చాలా సంతోషంగా ఉంది సార్. ఆ మురికి నీళ్ళలోంచి వెళ్ళడం కానీ ఇక్కడ వరకు మోకాల పై వరకు నీళ్ళు వస్తున్నాయి సార్. ఆ వాసనలో కానీ కూడా వెళ్ళి పనిచేస్తున్నాం సార్. అదే.
సో సమాజ సేవలో మీ వంతు కూడా మీరు కూడా ఒక పాత్ర, సంతోషంగా ఉందా సార్?
<laughs> సంతోషంగానే ఉందండి.
రైట్,
ఎందుకంటే మా ఒకరికి ఆపద కలిగింది, రేపొద్దున మాకు వచ్చిన మా చేసేవాళ్ళు ఉండాలి కదా.
అవును అవును,
ముందు మేము వచ్చామంటే ఆ టైంకి మాకులాగా ఎవరో ఒకరు రావచ్చు అనే ఆలోచనతో మేము చేస్తున్నాం.
రైట్ రైట్. అన్న మీరేం చేస్తారు ఏంటి?
మేము ఎలక్ట్రీషియనే అన్న, టెక్నీషియన్.
మీరు టెక్నీషియనా, ఎలక్ట్రీషియన్? మీరు ఇప్పటి వరకు ఏం కంప్లైంట్లు చూశారు ఏంటి అక్కడ?
ఎలక్ట్రికల్ స్విచ్ బోర్డులు, హోల్డర్లు అవి పోతే చేస్తున్నాం. స్విచ్లు పోతే అవి క్లీన్ చేసి మొత్తం మార్చి చేస్తున్నాం.
సో వాళ్ళ స్పందన ఎలా ఉందన్న? మీరు వెళ్ళి వాళ్ళకి సర్వీస్ ఫ్రీగా చేస్తున్నారు, నామినల్ ఫీ కొంత, అంటే వాళ్ళు బయట చేయించుకోవాలంటే మళ్ళీ ఎలక్ట్రీషియన్ డబ్బులు ఇవ్వాలి, ఆ వస్తువులకు డబ్బులు ఇవ్వాలి, ఇవన్నీ ఉన్నాయి కదా.
సంతోషంగా ఇవ్వాలి ఇవ్వాలి ఉన్నాయి కదా, ఉన్నాయి.
సో అంటే మినిమం ఎంత అవుద్ది ఇప్పుడు ప్రభుత్వం ద్వారా వాళ్ళకి ఎంత అవుతుంది?
అలాంటిది అదే మనం అయితే మామూలు టైంలో వెళ్ళి చేస్తేనేమో 500 అలా తీసుకుంటాం. ఇప్పుడు కంపెనీ తరపున కాబట్టి ఒక 250 అలా తీసుకుంటున్నాం అన్నమాట.
సగానికి సగం వాళ్ళకైతే కొంత ఫెసిలిటీ వెసులుబాటు ఉంటుందంటారు.
సగానికి సగం అలా చేస్తున్నాం అన్నమాట. అవును.
రైట్ సార్. అలాగే మీ గ్యాస్, భారత్ గ్యాస్ తరపున మీరు ఏం చేస్తున్నారు సార్? మీ సేవ ఏంటి?
భారత్ గ్యాస్ విద్యాధరపురం దగ్గర భవానీ గ్యాస్ ఏజెన్సీ గద్దె హరిబాబు గారిది గ్యాస్ కంపెనీ. ఆయన తరపు నుంచి మనం ఫ్రీ సర్వీస్గా పెట్టాం. గత వారం 10 రోజుల నుంచి ఫ్రీ సర్వీస్ చేస్తున్నాం. దాదాపు ఒక 3,000 3,500 స్టవ్ల్ని ఫ్రీగా చేసాం. ఏదైనా స్పేర్ పార్ట్లు పోయినా అతి తక్కువ ధరకే, మనకు వచ్చిన ధరకే ఏమన్నారు మా ఓనర్ గారు హరిబాబు గారు, గద్దె హరిబాబు గారు.
మీ
కాబట్టి అతి తక్కువ ధరకే వేసేటట్టు, కొంతమంది మరీ పూర్ పీపుల్స్ ఉంటే అసలు తీసుకోవద్దని కూడా మేము చేసాం. కవేళ మన భవానీపురం కానీ హౌసింగ్ బోర్డులో కానీ చాలా వరకు రాత్రి 8 అయినా సరే చేస్తానే ఉన్నాం. ఆ ఫోటోలు గిటోలు కూడా మనం ఆల్రెడీ సబ్మిట్ కూడా చేసాం.
సో వరద నేపథ్యంలో సార్, అంటే మనిషికి మనిషే సాయం చేసుకోవాలంటారు, మానవ సేవే మాధవ సేవ అని కూడా చెప్తుంటారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆయన పిలుపునివ్వడం కానీ, ప్రతి ఒక్కళ్ళు ముందుకు రండి, మీ స్కిల్స్ని ఈ రోజున మనం బయట పెట్టుకోవాలి, లేదా వేరే వాళ్ళకి సహాయపడాలి అని చెప్పి ఆయన పిలుపునివ్వడం ఎలా ఉంది సార్? మీరు కూడా దీనిలో భాగం కావాలి.
చాలా చాలా సంతోషంగా ఉంది, చాలా ఇదిగా ఉంది, ఎగ్జైటింగ్గా ఉంది. ఎందుకంటే ఇలా వరద వచ్చిద్దని చెప్పి మనం ఊహించలేదు. మనం కళ్ళు మూసి తెరిసేలోపు మోకాళ్ళ దాకా బయట సర్దుకుని బయటకు వచ్చేదాకా పైదాకా వచ్చేసింది నీళ్లు. ఆ విధంగా మీకు చాలా స్పీడ్గా వచ్చేసింది. అయినా సరే మా వంతు కృషి. ఇప్పుడు ఈ మన పశ్చిమ నియోజకవర్గంలో కానీ సుజనా చౌదరి గారు కానీ, మీకు గొల్లపూడి మన వైఎస్ఆర్ కాలనీ 5 రోజులు 6 రోజులు బొమ్మసాని సుబ్బారావు గారు, వసంత కృష్ణప్రసాద్ గారు, మనకి ఆయన మన మినిస్టర్ గారు కూడా పౌర సరఫరా శాఖ మంత్రి, ఆయన కూడా వచ్చారు, వచ్చి చూశారు. మన గొల్లపూడిలో మొత్తం నాదెండ్ల మనోహర్ గారు, అందరితో మనం మాట్లాడాం.
నాదెండ్ల మనోహర్ గారు.
చాలా సంతోషంగా ఉంది. చాలా వరకు చాలా కృషి చేశాం.
సో మీరు వెళ్ళి వాళ్ళకి వర్క్ చేస్తున్నప్పుడు కానివ్వండి, లేకపోతే మాకు వాళ్ళు కొంతమంది టీ ఖర్చులకు కూడా డబ్బులు ఇవ్వబోతున్నా కూడా మా వద్దు అని సున్నితంగా తిరస్కరిస్తున్నారట.
చాలా వరకు
అంటే ఈ పరిస్థితుల్లో వాళ్ళ నుంచి మీకు ఎలాంటి రెస్పాన్స్ ఉంది సార్? అంటే సంతోషంగా ఉన్నారు వాళ్ళు?
అసలు మామూలుగా లేదండి. ఎందుకంటే రాత్రి 2-3 అయినా సరే మేము భోజనాలు పంచిన రోజులు ఉన్నాయి. ఎందుకంటే మాకు అక్కడ మనం గొల్లపూడిలో ఎక్కువ చేసాం మనం వైఎస్ఆర్ కాలనీ, ఎందుకంటే అది మైలారం నియోజకవర్గం వచ్చింది.
అవును అవును
రాత్రి 2-3 అయినా సరే మనం భోజనాలు టాటర్లో వెళ్ళి తినేసామండి వద్దండి అని అది మళ్ళీ రిటర్న్ తెచ్చుకున్న రోజులు కూడా ఆ రోజు రాత్రుల్లో.
అవును.
ఎందుకంటే అలా చాలా సంతోషంగా ఉంది. ఆ రాత్రి ఎప్పుడో పగలెప్పుడో కూడా మనకు తెలియలే, అంత సంతోషంగా పనులు చేసాం. ఇప్పుడు చేసే కార్యక్రమం కూడా ఇప్పుడు గ్యాస్ది కూడా మనం అలాగే చేస్తున్నాం. రాత్రి 8 వరకు కూర్చుంటున్నాం, పొద్దున్నే 8:30 9ంటికి వచ్చేస్తున్నాం.
సో నామినల్గా ఎంత అవుతుంది సార్? అంటే ఒక గ్యాస్ ఇప్పుడు మొన్న వచ్చిన వరదలకి చాలా వరకు లోతట్టు ప్రాంతాలు అయితే పూర్తిగా ఇల్లు కూడా నీడ మునిగాయి. దానిలో భాగంగా గ్యాస్లోకి నీళ్ళు, అదే ఆ స్టవ్లోకి నీళ్లు పోయి ఉంటాయి, లేకపోతే పైపులు ఇబ్బంది అయి ఉంటుంది. సుమారుగా ఎంత అవుతుంది వాళ్ళ ఖర్చు సుమారుగా?
సుమారుగా నా ఎస్టిమేషన్ ప్రకారం ఒక 400-500 అవ్వచ్చండి. ఎందుకంటే పొయ్యి మీకు 2-2.5 వేలలో పొయ్యి వచ్చింది. ఇప్పుడు వాళ్ళకైనా డ్యామేజ్ని చూసుకుంటా ఉంటే దాదాపు పైపులు కానీ మీకు దానికి వచ్చే బర్నర్లు అయ్యి, ఎందుకంటే కొట్టుకుపోయినవి ఉన్నాయి, లేనివి ఉన్నాయి, వాటన్నిటికీ మనం ఉచితంగానే చాలా వరకు మనం సప్లై చేసగలిగాం.
Right
లేదు అంటే మినిమంగా వేసుకోండి అని చెప్పి మన ఓనర్ గారు హరిబాబు, గద్దె హరిబాబు గారు చెప్పారు. కాబట్టి చాలా ఇదిగా ఎస్టిమేషన్ 500-600 మినిమంగా అయ్యిద్ది ఒక్కొక్కళ్ళకి, దాన్ని మనం ఉచితంగా చేయగలిగాం.
right right right
అదంతా క్రెడిట్ అంటే మా గద్దె హరిబాబు గారికి, భవానీ gas.
right sir, టెక్నీషియన్గా మీకు కూడా ఎలా ఉంది? సంతోషంగా ఉందా మీరు వెళ్ళి వర్క్ చేయడం, వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఆనందం వ్యక్తం చేయడం కానివ్వండి, ఆ కష్టపడే ఈ రోజున కష్టాల్లో ఉన్న వాళ్ళకి మనం సాయం చేస్తున్నాం అంటే ఆ ఫీలింగ్ ఎలా ఉంది సార్?
ఫీలింగ్ బాగానే ఉందండి. అలా వాళ్ళు సంతోషపడుతున్నారు. మేము చేసి వెలిగించి చూపిస్తున్నాము, సంతోషపడుతున్నారు. మేము పైసా తీసుకోవట్లేదు వాళ్ళ దగ్గర. చాలా స్టవ్లు వచ్చేది, గొల్లపూల్లో పెట్టాము, కబేళీలో పెట్టాము, చిట్టినగర్లో అన్ని
సో ఆ వస్తువులు కూడా నామినల్ ఫీకి తక్కువ.
వస్తువులు కూడా కొట్లు అంత రేటు, దానికన్నా తక్కువ రేట్లు ఇస్తున్నాం సార్. అయ్యి డబ్బు లేదండి అనగానే సరే తీసుకోండి పర్వాలేదు అని ఇచ్చేస్తున్నాము.
అసలు డబ్బులు లేని వాళ్ళైతే ఫ్రీ ఉచితంగానే ఇస్తున్నారు. రైట్.
అది సార్.